మహాలక్ష్మి వ్రత కథ మూడవ అధ్యాయం. దుర్భిక్షం తొలగి రాజ్యంలో ఆనందం నెలకొన్న తరువాత రాజు మహాలక్ష్మీదేవికి ప్రత్యేక పూజలు నిర్వహించాలని నిర్ణయించాడు. ఆ సంవత్సరంలో ఆశ్వయుజ శుక్లపక్షం శుక్రవారం రోజున మహాలక్ష్మీ వ్రత మహోత్సవం విస్తారంగా ఏర్పాటు చేయబడింది. వ్రతాన్ని చేయడానికి వందలాది మంది ప్రజలు వచ్చారు. అందులో బాగా పేదగా, దుస్తులు కూడా సాదాసీదాగా ఉన్న ఒక వృద్ధ మహిళ కూడా వచ్చింది. ఆమె పేరు ధనవ్వ. చాలా భక్తి ఉన్నప్పటికీ ఆమె దగ్గర పూజ కోసం అవసరమైన పదార్థాలు కొనడానికి డబ్బు లేదు. ఇది తెలుసుకున్న రాజు ఆమె దగ్గరకు వెళ్లి సానుభూతితో అన్నాడు, అమ్మా, నీకు కావలసిన సమస్త పూజా పదార్థాలు నేనే ఇస్తాను. నీవు కూడా మా అందరితో కలిసి వ్రతం చేయాలి. ధనవ్వ కన్నీరు పెట్టుకొని చెప్పింది, మహారాజా, ధనంతో కాదు, మనసుతో చేసే పూజే అమ్మకు ఇష్టం. కాని మీరు చూపిన దయను నేను ఎప్పటికీ మరచిపోను. వ్రతం ప్రారంభమైంది. అందరూ చేతులు జోడించి మహాలక్ష్మీదేవిని ఆరాధిస్తూ స్తోత్రాలు చదివారు. ధనవ్వ కూడా ఎంతో భక్తి భావంతో పూజ చేసింది. పూజ ముగియబోతున్న సమయానికి ఆలయంలో అకస్మాత్తుగా ఒక ప్రకాశం వెలిగింది. అందరూ ఆశ్చర్యంగా పైకి చూశారు. ప్రకాశంలో నుండి మహాలక్ష్మీదేవి ప్రత్యక్షమయ్యింది. ఆమె స్నిగ్ధమైన చిరునవ్వుతో ఇలా అన్నది, ఈ రాజ్యంలో భక్తి, దానం, ధర్మం ఉన్నట్టువరకు నా అనుగ్రహం ఎప్పుడూ ఉంటుంది. ధనవ్వా, నీ నిజమైన భక్తి నన్ను ఎంతో సంతోషపరిచింది. అలా చెప్పి దేవి ధనవ్వను ఆశీర్వదించింది. ఏమి ఆశీర్వాదమిచ్చిందో చూడగానే అందరూ ఆశ్చర్యపోయారు. ధనవ్వ ధరించిన చలు మణిమాణిక్యాలతో కాంతివంతమైన వస్త్రాలుగా మారాయి. ఆమె చేతిలో ఉన్న చిన్న రాగి పాత్ర స్వర్ణపాత్రగా మారింది. దేవి రాజును ఆశీర్వదిస్తూ ఇలా చెప్పింది, నీ హృదయంలో కరోనా ఉంది. కష్టాల్లో ఉన్నవారిని ఆదరించడం, వ్రతాన్ని శ్రద్ధగా నిర్వహించడం నీ రాజ్యాన్ని ఎప్పటికీ కాపాడుతుంది. అలా చెప్పి మహాలక్ష్మీదేవి అదృశ్యమైంది. ప్రజలందరూ ఆనందంగా లక్ష్మీదేవికి జయములు అంటూ నినాదించారు. మూడవ అధ్యాయము సమర్పయామి.